IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇన్ జనరల్‌గా ఫోక్ సింగర్స్ అంటే ఓన్లీ జానపద గీతాలు మాత్రమే ఎక్కువగా పాడుతూ ఉంటారు.
అవును.
బట్ అన్ని రకాల పాటలు పాడగలిగితే ఇంకా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి మనకి.
వస్తాయి మేడం.
ఆ వైపు మీరు ఎప్పుడైనా దృష్టి పెట్టారా?
ఇప్పుడే ప్రజెంట్ ఒక సినిమాలో ఒక పాట పాడడానికి అవకాశం వచ్చింది మేడం నాకు.
ఓకే. హుహు.
ఆ కలిగినూరింటికి నన్ను ఇచ్చినవన్న సాంగ్ చాలా బాగుందని యూట్యూబ్లో చూసి ఒక మంచి డైరెక్టరు నన్ను, ప్రొడ్యూసరు, జానపదం.
అది కూడా జానపద గీతమేనా? లేకపోతే నార్మల్ పాట?
ఎందుకంటే ఇప్పుడు సినిమా పాటలు సినిమాలలో ఎక్కువ ట్రెండ్ అయ్యేటి ఏంటి అంటే ఫోక్ సాంగ్సే ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి మేడం.
అవును.
ఎంత పెద్ద సినిమా అయినా ఒక ఫోక్ సాంగ్ ఉంటేనే ఆ సినిమా సూపర్ హిట్ అని చాలా సంతోషపడుతున్నారు.
హ్మ్.
ఫోక్ వాయిస్కు, ఆ అల్లుకునే పదాలకు, ఆ నడవడికకు, ఆ పల్లె బాటకే ఎక్కువ ఇష్టపడుతున్నారు మేడం.
అవునా? అయితే మనం ఈ టాపిక్ దగ్గర ఒక నిజం మాట్లాడుకుందాం.
చెప్పండి.
ప్రతి సినిమాలోనూ ఫోక్ సాంగ్స్‌కి ఆదరణ మంచిగానే ఉంది.
అవును అవును మేడం,
బట్ సినిమాకి ఒక్క పాట ఉంటది. ఓకే. ఈ ఒక్క పాట పాడడానికి ఫోక్ సింగర్స్ ఇంతమంది ఉన్నారు.
వెయిట్ చేస్తున్నా. అవును మేడం,
ఇంతమంది ఉన్నారు. ఇంతమంది ఉన్నారు.
అవును మేడం.
సో, అది అందరినీ దాటుకొని కోమలి దగ్గరికే రావాలి అనంటే, కోమలిలో ఏదో ఒక స్పెషాలిటీ ఉండాలిగా.
ఉండాలి
కాంటాక్ట్స్ ఉన్నాయా? లేకపోతే ఏదో ఒకటి ఉండాలి.
అంటే అందుకోసమే నేనేం చేసిన అంటే నా పాటలు నా దగ్గరే సమాధి అయిపోకుండా, నాలోనే ఉండిపోకుండా నేను ఒక ఛానల్ పెట్టుకుంటే నేను ఆ ఛానల్కి నా మంచి మంచి పాటలను పరిచయం చేస్తే, ఇప్పుడు రీసెంట్గా కూడా జాజి మల్లె పువ్వులో సిరి హంసనందన పువ్వులో హంసనందన పువ్వులో ఈ జగమంతా పూసేను భూమాత సిగలోన జాజి మల్లె పువ్వులో ఎన్నెన్నో సన్న జాజి మల్లెలో జాజి మల్లె పువ్వులో సిరి హంసనందన పువ్వులో ఆ రాచవారిళ్ళల్ల రంగుల గాజులే రామ సక్కని జాజులో మంచి చూడ సక్కని గాజులో అని రాసుకొని పాడుకోవడం జరిగింది మేడం.
అప్పుడు ఏం చెప్తారు మీరు? హ్మ్. ఓకే. సో, అంటే ఆపర్చునిటీస్ కోసం మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీ దగ్గరికే అవకాశం రావాలి.
లేదు, అవును. ఎందుకంటే మేడం నాకు ధైర్యం ఏంటంటే నేను రాసుకోగలను, పాడుకోగలను, సినిమాలోనే పాడాలని నాకేం కోరిక లేదు మేడం.
హ్మ్.
నాకు ఛానల్ ఉంది, నా గొంతు నుండి పాట రావాలి, నేను రాసుకున్న పాట అయి ఉండాలి, నాకు మంచి ఆదరణ ఉండాలి, నా ఛానల్ని ఆదరించాలి, మంచి పాటలను సమాజంలోకి తీసుకురావాలి. అందులో ఏదైనా వాళ్ళకు నచ్చుంటే ప్రపంచం వెతుకుతుంది కదా, ఎక్కడ ఎవరున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరు ఏది పాడినరు అని వెతుకుతుంది కదా.
హ్మ్.
వెతికినప్పుడు అందులో ఆ ప్లేస్లో నేను ఉండాలి. నా పాట వెతుక్కొని వాళ్ళు ఆ పాట బాగుంది కోమలి చేత పాడిద్దాం, ఆ పాట సినిమాలోకి తీసుకుందామనే ఆలోచన రావాలని నేను ఛానల్ పెట్టుకున్నాను.
ఓకే.
ఎందుకంటే సారంగదరియా పాట వచ్చినప్పుడు అందరూ ఏమన్నారంటే ఆ పాట నేను సేకరించి పాడడం నిజం, అది ప్రజల్లో ఉన్న పాట కూడా వాస్తవం, సేకరణ పాటే అది. కానీ అప్పుడు ఏమన్నారంటే ఏదో డబ్బులకు ఆశించి ఆమెకు పాట రాకపోయినా కాకి గొంతులా ఉన్నది ఆమెది, ఆమె గొంతు ఏం బాగోలేదు, డబ్బులు ఇస్తే పడేస్తే వెళ్ళిపోద్ది, ఇచ్చి పడేయండి అన్నట్టుగా నన్ను హేళన చేసిండ్రు మేడం.
కానీ యాక్చువల్‌గా కోమలి
అది కాదు కోమలి అంటే, నిజాయితీ, మంచితనం, పాటనే ప్రాణంగా నమ్ముకున్నా మేడం. నాకు డబ్బులు కావాలంటే నన్ను చేసుకున్న వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉన్నాయి, నాకెందుకు మేడం డబ్బులు?
ఓకే.
నన్ను ఇచ్చిన వాళ్ళు కూడా మంచి మంచి పెద్ద రైతు కుటుంబమే. కానీ ఎంత రైతు కుటుంబమైనా నేను ఎవరి మీద ఆధారపడి బతకను మేడం. ఇప్పుడు నా సొంత కష్టంతోని, నా పాటలతోని నేను బయటికి రావాలి. నాకంటూ ఒక కళ ఉంది కదా. నేను చిన్నప్పటి నుంచి సాంగ్స్ పాడడమే ఎక్కువగా, అమ్మ నాన్న వద్దన్న, అమ్మ నాన్న నన్ను ఎక్కువ పంపించేది. నాకు ఒక తమ్ముడు ఉండేటోడు, పాటలు ఎందుకులే, పాటలు పాడితే బయటికి వెళ్తే ఆడపిల్లల్ని ఎవరు చేసుకోవడానికి ముందుకు రారు, ఎందుకులే అని సమర్థించేటోడు. వాడి మాట వేదాంతం ఉండేది ఇంట్లో. అయినా కూడా నేను వాడిని లెక్క చేయకపోతే, హే పోరా వేదవా, హే పోరా వేదవా, నువ్వెంతరా, నేను మంచితనంగా ఉంటే నా మంచితనమే నన్ను కాపాడుతుంది, నీ ముందు నేను బతికి చూపిస్తా చూడు అని బయటికి వెళ్ళి పాడాను.
అంటే అబ్బాయి కాబట్టా?
రేలా రేలాకి వెళ్ళేటప్పుడు వాడు వద్దన్నాడు, అయినా నేను వెళ్ళాను, గెలిచాను మేడం. ఫస్ట్ విన్నర్గా గెలిచాను నేను అక్కడ.
అవును. అంటే ప్రతి ఇంట్లోనూ అబ్బాయిలు అలానే ఉంటారు.
అంటే మన తోడబుట్టిన వాళ్ళ భయం వాళ్ళది.
వాళ్ళ భయం వాళ్ళది. రైట్.
మన అక్క అనేది మన రిలేషన్షిప్ అనేవాళ్ళు మన సర్కిల్లో మంచి నేమ్తో ఉండాలి, అప్పుడే మనకు గౌరవం కదా అని వాళ్ళు ఆలోచిస్తారన్నమాట.
అవును. కానీ మీరే Saranga Dariya Song ఆ సిచ్యువేషన్ తీశారు కాబట్టి నాకున్న డౌట్ అడుగుతానండి.
అవును మేడం,
సాధారణంగా ఆ సాంగ్ వచ్చేంత వరకు కోమలి అనేది కొన్ని గ్రామాలకు మాత్రమే తెలుసు, బంధువులకు మాత్రమే తెలుసు, రెండు తెలుగు రాష్ట్రాల వారికి ఎవరికీ తెలియదు.
తెలుసు తెలుసు, తెలియదు.
బట్ ఈ సాంగ్ వల్ల మీరు చాలా మందికి తెలిసారు.
అవును మేడం,
కాకపోతే ఎంత పాజిటివ్గా ఆలోచించిన వాళ్ళు ఉన్నారో నెగిటివ్గా కూడా ఆలోచించారు.
అవును
ఎందుకంటే ఆ పాట మీది కాదు, అదొక సేకరణ పాట, అంటే మీ పెద్దలు పెద్దలు పాడుతున్న పాటే.
అవును.
బట్ ఆ పాట మీద రైట్స్ నావి, ఇది నేనే పాడతాను అని మీరు క్వశ్చన్ చేసినప్పుడు మేబీ అది మీ వర్షన్లో 100% కరెక్ట్ కావచ్చు. బట్ వాళ్ళ వర్షన్ కూడా వాళ్ళకు ఉంటుంది కదా.
వాళ్ళ వర్షన్ వాళ్ళకు ఉంటుందని మీరు అంత కరెక్ట్గా చెప్తాంటారు కదా మేడం.
మీ వర్షన్ కూడా మీకు ఉందని చెప్పాను.
ఉంది మేడం. ఎందుకంటే నేను దాన్ని సేకరించి ఎక్కడో మారుమూల గ్రామంలో ఎక్కడో ఒక ముసలమ్మ కడుపులో ఉంది దాగి భద్రంగా, దాన్ని నేను సేకరించుకొని నా మైండ్లో ఫీడ్ చేసుకొని ఒక కళావేదిక అనే ఒక రేలా రేలా ప్రోగ్రామ్కి పరిచయం చేసి మళ్ళీ ఒక యూట్యూబ్ ఛానల్కి పరిచయం చేయడం వల్లనే వీళ్ళకి ఆలోచన వచ్చింది వాళ్ళ.
సో ఆ రెండు ప్లాట్ఫామ్స్లోనూ మొదట మీరే తీసుకొచ్చారు, అంతేనా?
అవును, ముందుగా ఆ పాటను పరిచయం చేసింది నేను. అంటే ఎంతోమంది దగ్గర ఉండొచ్చు, కానీ వాళ్ళు ఆ పాటను ఎప్పుడు ఎవరికి ఎక్కడ పరిచయం చేయలేదు. దాంట్లో ఏముందిలే అనుకున్నారు, కానీ నాకు అందులో ఒక మాధుర్యత కనిపించింది. దాని కుడి భుజం మీద కడువా, దాని కుత్తె పురవికలు మెరియా. కుత్తె పురవికలు అంటే ఫిట్నెస్ మేడం.
ఓహో,
రైక ఫిట్నెస్గా ఉన్నప్పుడు మెరుస్తుంది, నీళ్లు పడ్డప్పుడు తడుస్తే మెరుస్తుంది. అంటే కడవ అని ఎందుకన్నారు? ఆ కడవ ఎత్తుకొని ఆ స్త్రీ వెళ్తుంటే ఆ ఫిట్నెస్ మీద నీళ్లు పడితే మెరుస్తుంది. దాని కొత్త పురవికలు మెరియా, అది రమ్మంటే రాదు రసెలియా, దాని పేరే సారంగదరియా. ఎంత మంచి ఆడపిల్ల అయినా అది రమ్మంటే రాదు రసెలియా అంటే తన పనేదో తను మునిగిపోతుంది, తన పనిలో తన సమాజంలో తను ఉంటుంది. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, బాగుంది, ఎవరైనా క్యాజువల్గా ఎవరిని చూసినా బాగుందిలే అని అనుకుంటాం మనం.
హ్మ్.
మనమైనా ఆడపిల్లలమైనా సరే అబ్బా ఆమె చీర బాగుంది అని అనుకుంటాం.
అవును. అనుకుంటా.
అదే విధంగా అనుకున్నారు. కానీ ఆ పాటలో అంత మీనింగ్ దాగి ఉంది అని నేను అర్థం చేసుకొని మా అమ్మమ్మ నా మీనింగ్ అడిగి ఆ పాటను నేను ఒక ప్లాట్ఫామ్ మీద పరిచయం చేయడం చేశాను.
మీరే పరిచయం చేశారు. అండ్ యూట్యూబ్ ఛానెల్‌లో కూడా మొదటగా మీరే పాడారు.
నేనే పాడా మేడం ఆ పాట.
ఓకే. ఓకే. సో, ఆ తర్వాత అది సినిమాలో పెట్టారు. అట్‌లీస్ట్ మిమ్మల్ని అప్రోచ్ కాలేదా ఆ టైంలో?
అంటే అది సినిమాలో పెట్టుకునే ముందు ప్రోమో వచ్చేదాకా నన్ను అడగలే మేడం.
హ్మ్.
ఎందుకంటే పాడేసి వెళ్ళిపోయిందిలే, ఎక్కడో ఉంది పల్లెటూరులో మారుమూల గ్రామంలో, ఏం చేస్తుందిలే చూసైనా కూడా, అది సేకరణ పాటే కదా, ప్రజల బాణీయే కదా, తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు అనే ధైర్యం మీద వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్.
వాళ్ళ తప్పేం లేదు, తీసుకున్నారు. కానీ అది నేను పరిచయం చేసిన అనే వ్యక్తి కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి నాకు అంత బాధ అనిపించింది అప్పుడు.
ఓకే.
అశోక్ తేజ సార్ అప్పుడు నేను పరిచయం చేసినప్పుడు ఆ సార్కు తెలుసు ఆ పాట నేను పాడిన. నన్ను కూడా పాడిచ్చి ఉంటే నాకు మంచి లైఫ్. ఇప్పటికి చూడండి మేడం, ఎక్కడ ఏ కళా వేదిక మీదనైనా, ఎక్కడ ఏ టీవీ షోలో ఎక్కడ ఏ జరిగినా కూడా ఆ మ్యూజిక్తోనే స్టార్ట్ చేయి. ఇప్పుడు పాడుతా తీయగానే ప్రోగ్రామ్ కూడా రీసెంట్గా ఆ మ్యూజిక్తోనే స్టార్ట్ అవుతుంది మేడం.
హ్మ్.
అప్పుడు నాకు అనిపిస్తుంది ఆ పాట నేను పాడుంటే నాకు మంచి పేరు వచ్చి ఉండేది. వాళ్ళ మీద ఫైట్ చేయడానికి నాకు వాళ్ళు ఏం కోపం కాదు, వాళ్ళు మంచి వాళ్ళని కాదు.
కానీ ఎందుకు మీ వరకు రాలేదనుకుంటున్నారు?
ఎందుకు రాలేదంటే
అంటే రీజన్స్ ఏవై ఉండొచ్చని మీ మనసుకనిపిస్తుంది?
నేను ఒక పేదింటి అమ్మాయిని, మారుమూల గ్రామంలో ఉండే ఒక రైతు కుటుంబంకు చెందినదాన్ని, అందరిలాగా అఫీషియల్గా సిటీలో ఉన్నదాన్ని కాదు, ఆ జనానికి తెలిసిన దాన్ని కాదు. ఆమె ఏం పాడుతుందిలే, ఆమె ఏం చేస్తుందిలే అని అనుకున్నారు అంతే మేడం. నాకు తెలిసిన విషయం అయితే అదే అనుకున్నా నేను.
హ్మ్.
ఇప్పుడు ఏమనుకుంటారంటే మార్కెట్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఆ మంగ్లీ మార్కెట్లో ఉంది, ఇప్పుడు మంచి మంచి సింగర్స్ మార్కెట్లో ఉన్నారు. నేను ఏంటంటే అప్పటి వరకు ఒక ప్రోగ్రాంలలోనే పాడిన తప్ప బయట ఇక్కడ యూట్యూబ్ ఛానళ్ళల్లో ఎక్కడ ఎప్పుడు పాడలేదు. పాడుతూనే ఉన్నా కానీ అంతగా వాళ్ళు నన్ను గుర్తించరు.
అంటే ఒకటి యూట్యూబ్ ఛానెల్, సోషల్ మీడియా ఇదంతా ఒక ఎత్తు అయితే, సినిమా అనేది మరొక ఎత్తు.
ఓకే, అవును మేడం,
అంతే కదా! చాలా మందికి మనల్ని దగ్గర చేసే ఒక సమాచార వేదిక అనుకోవచ్చు దానిని.
అవును మేడం.
అంతవరకు రావాలనంటే మనం కూడా కాస్త పరిగెట్టాలేమో ఇప్పుడున్న జనరేషన్‌లో.
కష్టపడాలి మేడం, చాలా కష్టపడాలి.
నడిచెళ్తే అంటే మనం అందుకునే పరిస్థితుల్లో లేదు.
లేదు మేడం.
సో, మరి దానికి కోమలి ఏం చేస్తున్నారు?
అంటే నా వంతు సహాయం, నేను మంచి లిరిక్ అందియడం, ఏదైనా ఒక రచన సహకారంతో ఒక సినిమాలో నా వంతు కూడా కొంత పాత్ర ఉండాలి. నాకు చిన్నప్పటి నుంచి సాంగ్స్ అంటే ఎంత ఇష్టమో యాక్టింగ్ అంటే కూడా అంతే ఇష్టం మేడం.
హ్మ్.
ఇది కథ కాదులే, ఈనాటి రామాయణం, అప్పుడు సీరియల్స్ ఎక్కువ వచ్చాయి, అందులో చూసి నేను కూడా అట్లా చేస్తే బాగుండేది అనుకున్నా.
మంచి ఆర్టిస్ట్ కూడా. ఓకే.
చిన్నపిల్లనప్పుడు నేను, అంటే తెలియని ఊహ, మనం కలగంటాం ఎన్నో అనుకునేది అంతే తప్ప మనకెందుకు వస్తాయి మేడం అవకాశం.
హ్మ్. అవును. ఇప్పుడు అప్పుడంత పెద్ద ఇష్యూ జరిగింది కదండీ! తర్వాత అది ఎట్లా కామప్ అయిపోయింది? మీరే సైలెంట్ అయిపోయారా? లేకపోతే మిమ్మల్ని సైలెంట్ చేసారా?
లేదు మేడం, నేనే సైలెంట్ అయిపోయాను. ఎందుకులే సినిమా వాళ్ళు పెద్దోళ్ళు కదా, వాళ్ళతో పెట్టుకోవడం ఎందుకు, ఎప్పుడైనా ఇంకేదైనా అవకాశం రావచ్చు, ఆ పాట పోతే ఏమవుతుంది, అంతకంటే మంచి పాట రాయగలను పాడగలను అనే ధైర్యంతోనే వదులుకున్నాను.
హ్మ్. కానీ అప్పట్లో కాదు. అప్పట్లో కోమలికి చాలా డబ్బు ముట్ట చెప్పారు. అందుకే తను సైలెంట్ అయిపోయారు అనే ఒక వార్త కూడా హల్చల్ చేసింది. మీ వరకు వచ్చిందా?
వచ్చింది మేడం ఎన్నో టీవీ అట్లా రావడం వల్లనే నాకు, నేను పల్లెటూరులో ఉంటున్నాగా నాకు ఎన్నో ప్రమాదాలు కూడా చుట్టుముట్టినాయి మేడం.
కదా!
ఆమె డబ్బు తీసుకుంది అని నన్ను నా కుటుంబ సభ్యులైనా నా ఊర్లో వాళ్ళైనా నాకు పెద్ద ప్రమాదం.
ఆ!
అంటే చిన్న ఇష్యూలో మా ఆయనను కొట్టిండ్రని చెప్పి పంచాయతీ పెట్టి జైలుకు పంపించి, తనకు వచ్చిన డబ్బులే మాకు ఇస్తేంది యూట్యూబ్ ద్వారా, తనకే ఎందుకు పోవాలి ఆ డబ్బులు, మాకు కూడా ఇవ్వచ్చు కదా అన్నట్లుగా మాటలు చాలామంది మేడం.
బెదిరించారా మిమ్మల్ని ఎవరైనా?
అంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు ఏం చేసిందంటే, ఈ 30 లక్షలు తీసుకున్న కోమలి, 20 లక్షలు తీసుకున్న కోమలి, 10 లక్షలు తీసుకున్న కోమలి, కోటి రూపాయలు ఇచ్చింది కోమలి కనిపెట్టిండ్రు.
అవును. కానీ అప్పట్లో సెటిల్ చేశారు.
నేను ఏ డబ్బులు తీసుకోలేదు
శేఖర్ కమ్ముల గారు ఎంతో మనీ ఇచ్చారనైతే మాత్రం వార్తొచ్చిందండి. సింగిల్ ఎన్‌పీ కూడా ఇవ్వలేదా మీకు?
అంటే మేడం ఆ విషయం మాట్లాడొద్దు, కానీ నన్ను అయితే సంతృప్తి పరిచారు.
ఓకే.
అమ్మ నీకు వేరే మూవీలో సాంగ్ పాడడానికి అవకాశం ఇస్తానన్నారు. సార్ను చేశారు, మాట సహాయం చేశారు, మంచి పద్ధతిలోనే మర్యాద చేసిండ్రు.
మాట సాయం చేశారా? లేకపోతే
ఇంకో విషయం ఏంటంటే, అమ్మ నువ్వు బాధపడకు అని మంచిగా మాట్లాడడం వల్ల తను కూడా చాలా మంచివాడని ఆలోచించి, ఇంత మంచి డైరెక్టర్ని కూడా మనం కించపరచొద్దు, తను చెప్పినప్పుడు వినాలి, ఇది కాకపోతే ఇంకో పాట కూడా ఉంటుంది నాకు, నేను రాసుకోగలను, అప్పుడే తను నన్ను పిలిచి పాడిస్తాడో ఏమో మళ్ళీ, ఇప్పుడు మాట ఇచ్చిండు కానీ తప్పొచ్చు, తర్వాతకి ఏ పాట చూసైనా నన్ను తను పిలిచి పాడించవచ్చు, నేను ఇంకా కష్టపెడితే తనకు కోపం వస్తుంది, ఇంకెవరికైనా కోపం వస్తుంది, రైటర్లకైనా సింగర్లకైనా డైరెక్టర్లకైనా, ఎందుకులే ఇంతటితో ఈ వివాదాన్ని ముగించుకొని ఉంటాను సైలెంట్గానే అనుకున్నాను మేడం.
హ్మ్.
అంతే తప్ప నన్ను ఎవరు డబ్బులు ఇవ్వలేదు నాకు, ఎవరు నన్ను
మీకెవ్వరు డబ్బులియలేదా? ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
అంటే యూట్యూబ్‌లో వచ్చిన 10,00,000 అవునా?
డబ్బుల విషయం వద్దు మేడం.
ఓకే. జనరల్‌గా సోషల్ మీడియా అనేది మన మనసులో ఏమున్నా బయటికి చెప్పొచ్చు. కదా! అది దానికి ఏం జరుగుతుంది ఏంటనేది పక్కకి వెళ్ళొచ్చు. బట్ ఇలాంటి వార్తల వల్ల మీకు కలిగిన కష్టాలేంటి? ఇంతకుముందు మీరు చెప్పారు. మమ్మల్ని ఇబ్బందుల పాలు చేశారు, బెదిరించారు అని.
ఇప్పటికి కూడా మేడం నేను యూట్యూబ్ ఛానల్లో సాంగ్స్ పాడితే నాకెంతో లక్షలు లక్షలుగా వస్తున్నాయి అన్నట్టుగా మాట్లాడతారనమాట.
హ్మ్.
కానీ అసలు నా కష్టం ఏందో నాకు తెలుసు. నేను ఫస్ట్ మనీ పెడితేనే, పెట్టి ఛానల్లో సాంగ్ చేస్తేనే అది పోతేనే వస్తాయి, లేకుంటే లేదు. ప్రతి దానికి ఇవ్వాలి మేడం, కెమెరాకి ఇవ్వాలి, యాక్టర్లకి ఇవ్వాలి, ఎడిటర్కి ఇవ్వాలి, తమ్నీల్కి ఇవ్వాలి, రికార్డింగ్లో పాడిన దగ్గర ఇవ్వాలి.
డబ్బు లేనిది ఏ పని అవ్వదు.
చెప్తున్నా వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి తెలియదు కదా, ఎడ్డి మూర్ఖులు వాళ్ళు. పాట పాడగానే అయిపోతుంది, వాళ్ళకి ఎన్నో డబ్బులు వస్తున్నాయి అనుకో. ఎడిటర్కి ఇవ్వాలి, తిండి, కాఫీ, కూల్ డ్రింక్స్ అని, వాళ్ళ చార్జెస్ అని, వాళ్ళకి ఫ్లవర్స్ అని, కాస్ట్యూమ్స్ అని ఎన్ని ఉంటాయి మేడం పాట అయితే. ఊరికి వాళ్ళు అనుకున్నంత సింపుల్గా పాట కాదు, మనం రాసుకున్నంత సింపుల్గా పాట కాదు.
అవును.
మనం కష్టపడితేనే దానికి ఫలితం ఉంటుంది మేడం.
ఇప్పుడు ఏదైనా సినిమా ఆఫర్స్ వచ్చాయా మీకు? సినిమాల్లో పాడమంటూ ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా?
అయ్యిండ్రు మేడం. రీసెంట్గా ఇప్పుడు నేను ఫస్ట్ పాడానే కలిగిన ఇంటికి నన్ను ఇచ్చినావన్న పాట మీనింగ్ఫుల్గా ఉందని వాళ్ళకి నచ్చి ఒక మంచి డైరెక్టరు, మంచి ప్రొడ్యూసరు నన్ను అప్రోచ్ అయ్యిండ్రు మేడం.